Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న శ్వేత కపిల ఒంగోలు ఆవు పెయ్యదూడ ఫ్రెండ్స్, ఇది అమ్మకానికైతే రావడం జరిగింది. వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ నల్లగొండ జిల్లా చిట్యాల మండల కేంద్రం నుంచి ఫ్రెండ్స్. మరి ఎం వెంకటరెడ్డి గారి ఫామ్ హౌస్లోనే ఒక వీళ్ళ ఆవుకు పుట్టి పెరిగిన యొక్క శ్వేత కపిల ఒంగోలు ఆవు అయితే అమ్ముతున్నారు పెయ్యదూడ. ఫ్రెండ్స్, దీని ఏజ్ రెండు సంవత్సరాలుగా చెప్తున్నారు, టూ ఇయర్స్ ఏజ్ ఉందంట ఫ్రెండ్స్. మరి మీరు స్కిప్ చేయకుండా చూస్తే ఇది మూడు నెలలప్పుడు దూడ కూడా, దాని యొక్క ఫోటో కూడా ఉంది. మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి దీని ధర అరవై ఐదు వేలు అయితే రేటు చెప్తున్నారు, సిక్స్టీ ఫైవ్ థౌజండ్. ఎవరికన్నా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే వీరిని కాంటాక్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. మరి మీరు కాంటాక్ట్ చేయాలనుకుంటే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే మూడు నెలలప్పుడు పేయదూడ ఉంది ఫ్రెండ్స్. మరి మీరు కాంటాక్ట్ చేయాలనుకుంటే ఇలా number nine eight four eight two eight double two nine zero, తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది రెండు ఎనిమిది రెండు రెండు తొమ్మిది సున్నా ఈ నెంబర్కి ఫోన్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. దీని మదర్ మిల్కింగ్ అయితే ఐదు నుంచి ఆరు లీటర్ల పాలు ఇచ్చేదట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలంటే కాంటాక్ట్ చేసి సొంతం చేసుకోవచ్చు ఈ యొక్క శ్వేత కపిల ఒంగోలు ఆవు దూడనైతే. ఓకే ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.